దేవుని పిల్లలారా, ఈ ప్రకటన శ్రద్ధగా వినండి. మీ జీవితంలో అప్పులు, జబ్బులు, అవమానాలు వద్దు అని మీరు అనుకుంటుంటే అద్భుతాలు చేసే దేవుని దగ్గర ఓ ప్రత్యేకమైన విషయాన్ని చెప్తున్నా వినండి. అదేమిటనంటే, ఈ అప్పు, జబ్బులు, అవమానాలు, నిందలు వద్దు, ఈ నిరుద్యోగ సమస్య నాకు వద్దు అని మీరు ఆశపడితే ఒక నలభై రోజులు విశ్వాసముతో శక్తివంతమైన ఉపవాస ప్రార్థనలో పాల్గొనండి. ఇది ఎప్పటి నుంచి అంటారా? ఆగస్టు నెల ఆరవ తారీఖు మంగళవారం ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ నెల పద్నాలుగవ తారీఖు శనివారం వరకు జరుగుతుంది. ఈ నలభై రోజులు కూడా మహాశక్తివంతమైన ప్రార్థనలు జరుగుతాయి. పాల్గొనే ప్రతి బిడ్డకి నేనేం చెప్తున్నానంటే, మీరు మీ ఇండ్ల దగ్గరే ఉండి, మీ ఊర్లోనే ఉండి, మీ పనులు మీరు చేసుకుంటూనే, మీ ఉద్యోగాలు చేసుకుంటూనే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ఎట్లా అంటే, ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి చక్కగా మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉపవాసం ఉండండి. ఈ ఒంటి గంట లోపు మీరు ప్రార్థన చేసుకోండి. ఒంటి గంట తరువాత మీరు భోజనం చేయండి. మళ్ళా రాత్రి కూడా చేయండి. దినమునకు ఒక్క పూట ఉపవాసం ఉండండి. మీకోసం దేవుని సేవకుడనైన నేను, నాతోటి ప్రార్థనా బృందం ఈ నలుపది దినాలు కూడా కృష్ణా జిల్లా గుడివాడ దగ్గరున్న Addada స్వస్థతశాల నందు మీకోసం, మీ క్షేమము కోసం వేరే ఏ పని పెట్టుకోకుండా కేవలం మీ దీవెనల కొరకే మేము ప్రార్థన చేస్తూ ఈ యొక్క మందిరంలో ఉండి, ప్రార్థనా గదిలో ఉండి ప్రార్థన చేయడం జరుగుతుంది. ఈ ప్రార్థనా ప్రతిఫలాలు పొందాలని మీరు ఆశపడితే తప్పక పాల్గొనండి. కేవలం నలభై రోజులు ఒక్కపూటే, ఆగస్టు ఆరవ తారీఖు మంగళవారం నుండి సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు శనివారం వరకు ఈ నలభై రోజులు ప్రార్థనలో ఉంటే మీకు ఒక మాట చెప్తా వినండి. ఈ నలభై రోజులు మోషే భక్తుడు ఉపవాసం ఉన్నాడు. పరలోకపు దేవుని చేతి వ్రేలుతో వ్రాసిన అద్భుతమైనటువంటి పదాజ్ఞలను తీసుకుని రాగలిగాడు. అలాగే ఒక్క పూట భోజనం చేసి ఏలియా నలుబది దినాలు శక్తివంతమైన ప్రయాణం చేశాడు. ఆ విధంగానే నలభై రోజులు ఉపవాసం ఉండి యేసయ్య పరాక్రమ కార్యాలు చేశాడు. ఈ రోజున నీ కుటుంబానికి మేలు జరగాలని నీవు ఆశపడితే ఈ నలభై రోజులు శక్తివంతమైన ఈ ప్రార్థనలో పాల్గొనండి. మీరు గొప్పగా దీవించబడతారు. చూడండి, అప్పు, జబ్బు, అవమానాలు నీ పాదాల క్రింద పడి నలిగిపోతాయి. వాటి వల్ల మీరు నలిగిపోరిక, మీరే వాటిని నలిపివేయగలిగే శక్తిని దేవుడు మీకు ఇస్తాడు. పాల్గొనండి. ఎప్పటి నుండినంటే ఆగస్టు ఆరవ తారీఖు నుండి సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు వరకు అందరూ ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలని ప్రభు పేరట కోరుతున్నాను. God bless you. Shalom.